ఏంటి, ఆంజనేయ స్వామి వారికి పెళ్ళయిందా? అవును, శ్రీ వీరాంజనేయ స్వామి తన నవ వ్యాకరణాలను అధ్యయనాలను పూర్తి చేయడానికి సూర్యదేవుని కూతురైన సువర్చల దేవిని వివాహం చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అధ్యయనాలు పూర్తి చేయడం గృహస్థుడికి మాత్రమే సాధ్యమవుతుంది. వివాహం చేసుకున్నప్పటికీ శ్రీ వీరాంజనేయ స్వామి మరియు సువర్చల దేవి ఇద్దరు బ్రహ్మచర్యం పాటించారు. త్రేతాయుగంలో జాబిలి మహర్షి తపస్సుకు మెచ్చిన ఆంజనేయ స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిశాడని స్థల పురాణం చెబుతుంది. ఆ తరువాత 19వ శతాబ్దంలో భక్తుడికి ఆంజనేయ స్వామి కల్లో కనిపించి తన జాడను తెలియజేశాడు. అప్పటి నుండి స్వామివారు ఇక్కడ నిత్య పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయాన్ని శ్రీ తాడ్బండ్ వీరాంజనేయ స్వామి ఆలయం అంటారు. ఇక్కడ స్వామివారు ఒక పెద్ద బండరాయికి దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారితో పాటు స్వామివారు వివాహం చేసుకున్న సువర్చలాదేవి, స్వామివారి వాహనమైన ఒంటె కూడా కనిపిస్తాయి. ఇక్కడ స్వయంభుగా వెలిసిన స్వామివారిని దర్శించుకోవడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయం ఎంతో విశాలంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది. మీకు వీలైనప్పుడు ఒకసారి వెళ్ళి రానికి ట్రై చేయండి. ఈ ఆలయం సికింద్రాబాద్ లో ఉంది.